హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను నిమ్మకాయలతో మంచి రెసిపీ చూపించబోతున్నాను. సమ్మర్లో మనకి చాలా బాగా యూజ్ అయ్యేది. దానికోసం నిమ్మకాయలు శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడు దీంతో లెమన్ స్క్వాష్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూస్తున్నారా? ఇలా బాటిల్లో స్టోర్ చేసేసుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా బయటనే ఆరు నెలల పాటు ఉంటుంది. సమ్మర్లో మనకి చక్కగా యూజ్ అవుతుంది. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు టీ, కాఫీ అలాంటివి చేయకుండా ఇలా ఎంబటే తీసేసుకొని మనకి జ్యూస్ చేసి ఇవ్వచ్చు. షర్బత్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది, చట్పటాగా సూపర్ ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. చాలా సింపుల్గా. ముందుగా బౌల్లో స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి one and half cup water వేసుకోవాలి. తర్వాత అందులోకి నేను పటిక బెల్లం వేస్తున్నాను. చూస్తున్నారా? ఇలా పెద్దగా ఉంటే కొంచెం క్రష్ చేసేసుకొని వేసుకున్నాను. మీకు దీనికి బదులుగా చక్కెర అయినా వేసేసుకోవచ్చు. నేను ఇది బాగుంటుందని వేసాను. చూస్తున్నారా? ఈ బౌల్ తోటి త్రీ బౌల్స్ వేసుకోవాలి. తర్వాత కప్పు వాటర్ కూడా ఆ కప్తో నేను వన్ కప్పు వేసాను. నార్మల్ కప్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను. మీరు ఏ కప్తో అయితే లెమన్ జ్యూస్ తీసుకున్నారో ఆ కప్తో one cup water, three cups sugar వేసుకోవాలి. పటిక బెల్లం అయినా త్రీ కప్స్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇది మంచిగా ఉడికించుకోవాలి. మనకి ఇలా చూసారా, స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి, మరీ పాకం రానవసరం లేదు. ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. చూస్తున్నారా? తర్వాత ఇప్పుడు ఇంకా half tablespoon black salt అండి. దీనివల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇవి వేసిన తర్వాత ఇది మంచిగా చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే నిమ్మకాయ రసం వేసుకోవాలి. మనకి వేడి మీదనే వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. అలా కాకుండా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. దీని తర్వాత నేను ఒక మంచి జ్యూస్ చేయబోతున్నాను. అందుకే నేను సబ్జా గింజలు నానబెట్టేసుకున్నాను దీంతో చూ చూపించడానికి. తర్వాత పూర్తిగా చల్లారిపోయింది కదా, ఈ కప్తో మాత్రమే ఒక కప్పు లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాను. చూసారా, ఇందులో గింజలు నలకలు ఏమీ లేకుండా చూసుకోవాలి. మనకి నిమ్మకాయలలో గింజలు ఉంటాయి కదా, అందులో అవన్నీ రాకుండా నీట్గా వడకట్టేసుకొని వేసేసుకోవాలి. అస్సలు వేడిగా ఉండొద్దు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా గాజు బాటిల్లో వేసేసుకొని మనకి మంచిగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఆరు నెలలైనా పాడవదు. సమ్మర్లో నిమ్మకాయలు దొరకడం చాలా కష్టం అవుతుంది కదా. ఇప్పుడు విన్ వింటర్లో మనకి నిమ్మకాయలు అనేది చక్కగా దొరుకుతాయి. అవి దొరికినప్పుడే మనం ఈజీగా ఇలా చేసి పెట్టేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు చక్కగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చూపిస్తున్నాను, చూసేయండి. ఒక గ్లాస్ తీసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు సబ్జా గింజలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని ఇప్పుడు మనం చేసుకున్న లెమన్ స్క్వాష్ ఉంది కదా, ఇది కొంచెం వేసేసుకోవాలి. చూస్తున్నారా, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకొని తర్వాత ఒక మంచి కూలింగ్ వాటర్ వేసేసుకొని మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకొని సర్వ్ చేస్తే చట్పటాగా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.